T C to T G S R T C Telangana ప్రయాణికులకు ముఖ్య గమనిక. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ టీఎస్ఆర్టీసీ పేరు అధికారికంగా మారింది. తెలంగాణ సంక్షిప్త పదం టీఎస్ టీఎస్ నుంచి టీజీగా టీజీ మార్చాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇటీవల అధికార ఉత్తర్వులు జారీ చేసిన విషయానికి తెలిసిందే. మొన్నటి వరకు కేవలం వాహనాల నెంబర్ ప్లేట్ల మీదే టీజీగా మారిన తెలంగాణ షార్ట్ ఫామ్ అన్ని ప్రభుత్వ సంస్థల పేర్లలో ఆయా శాఖలు జారీ చేసే ఉత్తర్వుల్లో మార్చాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల మేరకు ఇప్పటికే పలు శాఖలు పేరు మార్పు చేపట్టగా, తాజాగా టీఎస్ఆర్టీసీ పేరును టీజీఎస్ఆర్టీసీగా టీజీఎస్ఆర్టీసీ మార్చుతూ సంస్థ అధికారికంగా ప్రకటించింది. దీంతో ఇక నుంచి ఆర్టీసీ బస్సులపై టీఎస్ఆర్టీసీ స్థానంలో టీజీఎస్ఆర్టీసీ అని మార్చనున్నారు. ఈ మేరకు ఆర్టీసీ ఎండీవీసీ సజ్జనార్ ట్విట్టర్ వేదికగా ఈ విషయాన్ని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు టీఎస్ఆర్టీసీ పేరును టీజీఎస్ఆర్టీసీగా మార్చడం జరిగింది. ఆ మేరకు అధికారిక ట్విట్టర్, ఫేస్బుక్ ఖాతాల పేర్లు కూడా మార్చినట్టు సజ్జనార్ పేర్కొన్నారు. ఈ విషయాన్ని ప్రయాణికులు, నెటిజన్లు గమనించి విలువైన సలహాలు, సూచనలతో పాటు ఫిర్యాదులను మార్చిన ఈ ఖాతాల ద్వారా తమ దృష్టికి తీసుకురావాలని సజ్జనార్ కోరారు. అయితే తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సిద్ధించిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ సర్కార్ తెలంగాణ షార్ట్ ఫామ్ను టీఎస్గా మార్చగా, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగా దాన్ని టీజీగా మార్చుతూ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటివరకు వాహనాల రిజిస్ట్రేషన్కు మాత్రమే పరిమితమైన టీజీ నిబంధన ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా అన్ని అధికారిక వ్యవహారాలకు వర్తింపజేసేలా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఇప్పటికే టీఎస్ఎస్పీడీసీఎల్ను టీడీఎస్పీడీసీఎల్గా మార్చగా, ఇదే క్రమంలో ఆయా సంస్థలన్నీ అధికారికంగా పేర్లు మార్చుతున్నాయి.